చూడన్న, అన్నయ్య నా లంగా తీసేసుకున్నాడు. నా బొట్టు పెట్టి ఇవ్వట్లేదు చూడు. నా రిబ్బన్లు ఇవ్వట్లేదు అన్నయ్య. నా గాజులు తీసుకున్నాడు పాప అన్నయ్య.
అబ్బా అబ్బాయి కాళహస్తి,
చూసారా నాన్నారు?
ఇదేమి వాలకం రా. చిచ్చి చిచ్చి, ముక్కోటి దేవతలకి మొక్కుకుంటే పుట్టిన ఒక్కగానొక్క బిడ్డవి, నలుగురు చెల్లెళ్ళకి అన్నవి, ఇదేం పోయే కాలం రా. ఆడపిల్లల మధ్య పెరిగి మరీ ఆడంగి వెతవైపోతున్నావు. ఇచ్చే ఎవరు వాళ్ళకి?
నేనేమన్నా
ఎలాగ చావడం వీళ్ళతో.
శ్యాంబాబు వచ్చాడు.
ఆపండి, లోపల బండి. శ్యాంబాబు నువ్వు పైకి రా. ఏమిటి స్పీడ్ శ్యాంబాబు, హడావుడిగా వచ్చావు?
టైగర్ దాస్ ముఠాకి మనం కారు కానీ ఇచ్చాం కదా, ఎస్పీ బ్రహ్మనాయుడు బందిపోట్లు సహా వాటిని కూడా పట్టుకున్నారట. వాళ్ళేమో ఆ రెంటిని మీరు ఇచ్చారని వాంగ్మూలం ఇచ్చారట.
ఇస్తే ఏమవుతుంది? నేను పిడకలు కొట్టి పైకొచ్చిన వాణ్ణి కాదయ్యా, పీకలు నొక్కొచ్చిన వాణ్ణి. చెప్పించిన బ్రహ్మనాయుణ్ణి ఏం చెయ్యాలో, చెప్పిన బందిపోట్లను ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు. శివరామని గొప్ప లాయరు సిటీలో కొత్తగా వచ్చాడట. అతను మర్డర్ చేసిన వాళ్ళను కూడా మల్లెపువ్వులా కాపాడేస్తున్నాడట. ఒకసారి అతను కలుద్దాం.
Hello mister Brahmanaidu, how are you? Serious గాను సిన్సియర్ గాను పనిచేయటం మాకు తెలుసులే బాయ్. నువ్వు ఉంటున్న ఊరికే కొత్తగా వచ్చిన స్నేహితుడిని స్నేహితుడిగా రిసీవ్ చేసుకోవచ్చుగా.
ఇది ఎస్పీ బ్రహ్మనాయుడు గది, నీ స్నేహితుడి గది కాదు.
కొట్టావు కొట్టావు. నేరస్తుల్ని లాఠీలతోనూ ఫ్రెండ్స్ మాటలతోనూ కొట్టవు నీకు అలవాటేగా.
ఇంతకీ ఏం పని మీద వచ్చావు?
నీకు తెలుసో తెలీదో, మీ పోలీసులు టైగర్ దాస్ ముఠాకి సిటీలో పెద్ద మనిషి గోవర్ధన్ రావుకి సంబంధం ఉందని కేసు పెట్టారట.
నీకు తెలుసో తెలియదు, ఆ కేసు ఫైల్ చేసింది నేనే.
నీకు తెలుసో తెలీదో, అతను నేరస్తుడు కాదు అని ప్రూవ్ చేయబోతున్న డిఫెన్స్ లాయర్ని నేనే.
నీకు తెలుసో తెలీదు, అతను నేరస్తుడు అని నిరూపించబోతున్నాను.
మీ పోలీసులకి ఇంతకంటే ఎక్కువేం తెలుసులే. పట్టుకున్న ప్రతి మనిషిని నేరస్తుడని నమ్మి శిక్షించాలని చూస్తారు. ఈ మాత్రం దానికి కోర్టు దాకా వెళ్ళటం ఎందుకు? ఇక్కడే పరిష్కరించుకోవడం మంచిది. ఇది స్నేహితుడు.